ఈ సమయంలో ఒక మాటని మనం, ఒక విషయాన్ని మనం ధ్యానం చేసుకుని బలలోనికి మనం ప్రవేశిద్దాం. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము, 10వ అధ్యాయమే హెబ్రీలకు రాసినటువంటి పత్రిక. దయచేసి అందరూ కూడా బైబిల్ తీయండి. మనం బైబిల్ని కొన్నిసార్లు అర్థం కావట్లేదని వదిలేస్తాం, కానీ 2-3 సార్లు చదవండి అదే వాక్యాన్ని, మీకు ఎంతో కొంత అర్థం అవుతుంది. 2-3 చదివిన దాన్ని మళ్ళీ మళ్ళీ చదవండి, మళ్ళీ మళ్ళీ చదవండి, మీకు ఎంతో కొంత అర్థమవుతుంది. హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయంలో ఇక్కడ నేను టూకీగా చెప్తాను, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పడానికి మనకి సమయం సరిపోదు వాక్యం చదవడానికి, కానీ టూకీగా చెప్తాను. ఇక్కడ రెండు రకాల బలుల గురించి మాట్లాడుతున్నాడు. రెండు రకాల బలుల గురించి మాట్లాడుతున్నాడు. అసలు బలి ఎందుకు ఇవ్వాలి ఫస్ట్ థింగ్. రెండోది, పాత నిబంధనలో ఉన్న బలి ఏంటి, క్రొత్త నిబంధనలో ఉన్న బలి యొక్క ప్రాధాన్యత ఏంటి మనం తెలుసుకుందాం. నేను క్లుప్తంగా చెప్తాను. బలి అనేది ఎందుకు ఇస్తున్నారంటే కట్టారు. ప్రత్యక్ష గుడారంలో అతి పరిశుద్ధ స్థలం, పరిశుద్ధ స్థలం, ఆవరణం అని 3 భాగాలు ఉండేవి. ఎవరైనా దేవుని సన్నిధిలోనికి పరిశుద్ధ స్థలంలోకి ప్రవేశించాలంటే అందరికీ అనుమతి ఉండేది కాదు. సో మనుషులు పాపం చేస్తున్నారు, దేవుని యొక్క ఉగ్రతలోనికి పాలవుతున్నారు. కాబట్టి దేవుడు ప్రేమ స్వరూపిగా ఉండి వారిని పూర్తిగా నాకు దూరంగా మీరు ఉండడం ఇష్టం లేదు, నేను మీతో ఉండాలి, మీతో సహవాసం చేయాలని దేవుడు ప్రేమ కలిగి వాళ్ళని తనకు సమీపస్తులుగా చేసుకోవడానికి దేవుడు ఏంటంటే రక్త ప్రోక్షణని అనే కార్యక్రమాన్ని దేవుడు అనుమతించాడు. ఇది ఆది కాండంలోనే మనం చూస్తాం. అవ్వ ఆదాములు పాపం చేసినప్పుడు దేవుడు వారికి ఒక చర్మ సొక్కాలను తొడిగించి అక్కడ ఒక వధ చేసి వారిని మరలా వాళ్ళు తనని అప్రోచ్ అయ్యేటువంటి ఒక ఆ విషయాన్ని దేవుడు బయలుపరిచాడు. అది మర్మంగా ఉంది. ఎందుకంటే వాళ్ళకి చర్మపు చొక్కాయలు తొడిగించాడు. ఎందుకు చొక్కాయలు తొడిగించాలంటే వాళ్ళు పాపాన్ని బట్టి సిగ్గు వచ్చింది, పాపాన్ని బట్టి భయం వచ్చింది, పాపాన్ని బట్టి అవమానం వచ్చేసింది, వాళ్ళు చాలా భయభ్రాంతులైపోయి దాక్కునేటువంటి పరిస్థితి వచ్చింది. ప్రభువారు ఏం చేశాడంటే అక్కడ ఒక పశువుని వధించి వారి యొక్క మానాన్ని కప్పాడు, వారి సిగ్గుని కప్పాడు, వారిలో ఉన్న భయాన్ని కప్పారు. వాళ్ళు ఇప్పుడు ఎంతో కొంత ధైర్యంగా ముందుకు రాగలిగేటువంటి పరిస్థితిని ఆ రోజు ఏర్పాటు చేశాడు. అది చరిత్రలో మనకి మర్మ గర్భంగా ఉన్నప్పటికీ మరికొంత ప్రత్యక్షత అనేది పాత నిబంధనలో దేవుడు ఈ యొక్క ప్రత్యక్ష గుడాన్ని ఏర్పాటు చేసినప్పుడు క్లియర్గా చెప్తూ వచ్చాడనమాట. పాప పరిహారార్థ బలులు, అపరాధ పరిహారార్థ బలులు, సమాధానార్థ బలులు. ఏంటి ఈ పాప పరిహారార్థ బలులు, అపరాధ పరిహారార్థ బలులు, సమాధానార్థ బలులు అంటే మనుషులు పాపం చేస్తూ ఉన్నారు, పాపము చేయకుండా ఉండలేని పరిస్థితిలో మనుషులు ఉన్నారు.
ఎనీహౌ వాళ్ళు పాపం చేస్తున్నారు. అలా అని చెప్పేసి పరిశుద్ధ దేవుడినైన నేను వారిని దూరం చేసుకోలేను. అందుకని వారి కోసం రక్తాన్ని చిందించి వారితో సమాధాన పడాలని చెప్పేసి బలి అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వాళ్ళు రక్తాన్ని చిందించి ఆ రక్తాన్ని వారి మీద ప్రోక్షించడం ద్వారా వాళ్ళకున్నటువంటి పాపాన్ని కప్పివేసి వాళ్ళు దేవుని సన్నిధికి రావడానికి ఒక అవకాశాన్ని దేవుడు కలిగించాడు. అయితే పాత నిబంధనలో గొర్రెలని, మేకలని, ఎడ్లని బలిచ్చేవాళ్ళు. ఈ బలులు ఇస్తున్నప్పుడు అక్కడ ఒక మాట రాయబడింది 10వ అధ్యాయంలో చూడండి. 1వ వచనం నుంచి 1వ వచనం చదవండి బ్రదర్.
ధర్మశాస్త్రము రాబోచున్న మేలుల ఛాయగలదే గాని ఆ వస్తువుల నిజస్వరూపం గలది కాదు. కనుక ఆ యాజకులు ఏటేటా ఎడతెగకుండా అర్పించు ఒకటే విధమైన బలులు వాటిని తెచ్చువారికి ఎన్నడూనూ సంపూర్ణ సిద్ధి కలుగజేయనేరవు. అలాగు చేయగలిగిన ఎడల సేవించు వారు ఒక్కసారే పరిశుద్ధపరచబడిన తరువాత వారి మనస్సాక్షికి పాపజ్ఞప్తి ఇకను ఉండదు కనుక వాటిని అర్పించుట మానుదురు కదా. అయితే ఆ బలులు అర్పించుట చేత ఏటేటా పాపములు జ్ఞాపకమునకు వచ్చుచున్నవి. ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము.
చూడండి, ఇక్కడ ఒక స్టేట్మెంట్ని క్లియర్గా చెప్తున్నాడు. ఏమనంటే వాళ్ళు ఏటేటా బలులు అర్పిస్తున్నారు, ఒకే విధమైన బలులు అర్పిస్తున్నారు, ఏటేటా మేకలని గొర్రెల్ని అర్పిస్తున్నారు. ఎందుకు ఏటేటా అర్పించాలి? ఒకసారి అర్పిస్తే వాళ్ళ పాపం పోతే గనక వాళ్ళు మళ్ళీ అర్పించాల్సిన అవసరం ఏముంది? పోవట్లేదు. వాళ్ళకి పాప జ్ఞప్తి మరలా మరలా వచ్చి వాళ్ళ మనస్సాక్షినది గుచ్చివేస్తుంది. అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే మరలా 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 ప్రతి సంవత్సరం కూడా ఆ బలుని అర్పిస్తూ ఉన్నారు. అంటే ఈయన ఏం చెప్పదలుచుకున్నాడంటే హెబ్రీ గ్రంథకర్త, ఈ బలులు అనేవి ఒక టెంపరరీ అరేంజ్మెంట్, ఈ బలులు అనేవి ఒక ఛాయారూపకమైనవి. ఛాయ అంటే నీడ లాంటివి, నిజ స్వరూపము అందులో లేదు. అంటే ఒక ఎడ్లు కానీ లేదంటే మేకలు కానీ యొక్క రక్తము పాపములు తీసివేయుట అసాధ్యము. అంటే ఏం చెప్పాలనుకుంటున్నాడంటే ఆయన, ఇవన్నీ కూడా రాబోయేదానికి ఒక సూచనగా ఉన్నవి. రాబోయే ఏదో జరగబోతుంది ఫ్యూచర్లో, దానికి ఇవి నీడగా ఉన్నాయి. ఇప్పుడు నీడ అనేది ఏంటి? ఒక నిజమైన వస్తువు ఉందనుకోండి, మనిషి నిలబడితే కింద నీడ ఉంటుంది, నీడలో ఎలాంటి జీవం ఉండదు, లేకపోతే నీడలో మాంసాలు ఉండవు, లేకపోతే ఆబ్జెక్ట్ కాదు అది, అది ఒక నీడ మాత్రమే, ఆబ్జెక్ట్ అనేది వేరే ఉంటుంది. అలాగే ఈ పాత నిబంధన బలులన్నీ కూడా ఒక ఛాయ, ఒక నీడ లాంటివే కానీ నిజం అనేది అక్కడ లేదు, ఇంకా ఏదో ఉంది.
ఈ పాత నిబంధన బలులు సంపూర్ణమైనవి కావు, సంపూర్ణమైనది ఏదో ఉంది. పాత నిబంధన బలులు ఒకసారి అర్పిస్తే మరలా మరలా జ్ఞాపకం చేసుకొస్తున్నాయి, అంటే పాపాన్ని పూర్తిగా తీసివేయలేకపోతున్నాయి. పాపాన్ని పూర్తిగా తీసేసే బలి ఇంకొకటి ఉన్నది అని యేసుక్రీస్తు ప్రభు ఒక మాట అంటున్నాడు. అంటే ఆయన అన్న మాటని మరలా ఆ కీర్తన ఈ హెబ్రీ గ్రంథకర్త రాస్తున్నాడు. ఏమంటున్నాడు అంటే 5వ వచనంలో, కాబట్టి ఆయన లోకమందు ప్రవేశించినప్పుడు, యేసుక్రీస్తు లోకానికి ప్రవేశించినప్పుడు ఆయన ఇలాగ చెప్పుచున్నాడు. ఏమంటున్నాడు? బలియు అర్పణయు నువ్వు కోరలేదు కానీ నాకు ఒక శరీరమును అమర్చితివి, పూర్ణ హోమములు పాప పరిహారార్థ బలులు నీకు ఇష్టమైనవి కావు. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటిని. బలులు అర్పణలు పూర్ణ హోమములు పాప పరిహారార్థ బలులు నీవు కోరలేదనియు అవి నీకు ఇష్టమైనవి కావనియు నేను చెప్పిన తర్వాత ఆయన నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానని చెప్పుచున్నాను. ఇవన్నీ ధర్మశాస్త్రము చొప్పున అర్పింపబడుచున్నవి. ఆ రెండవ దాన్ని స్థిరపరచుటకు మొదటి దాన్ని కొట్టివేయుచున్నాడు. అంటే ఒక శాశ్వతమైన బలి ఇవ్వడానికి ఆయన రక్త మాంసముల్లో పాలివాడయ్యాడు అన్న మాటని ఇక్కడ తెలియజేస్తున్నాడు. అంటే దేవా నీ చిత్తము నెరవేర్చుటకు నేను వచ్చాను, బలి అర్పణ నువ్వు కోరట్లేదు. కీర్తనలో మనం చూస్తాం ఆ మాటని. దేవుడు బలులు కోరుకుంటాడా? దేవుడు ఎద్దులు మాంసము లేకపోతే గొడ్ల మాంసము లేకపోతే మేకల మాంసం కావాలా ఆయనకి? ఒక వాదన ఉందన్నమాట, ఇలాంటి వాదన ఉంది. అందుకని వాళ్ళతో చెప్తున్నాడు, ఎడ్ల యొక్క గొర్రెల మాంసం కోసం కాదు ఆయన బలులు కావాలని ఆయన కోరుకోవట్లేదు. నువ్వు నాకు అది ఇస్తేనే నీకు ఇస్తానని ఒక అలాంటి మెంటాలిటీ కాదు ప్రభుది. అసలు ఉద్దేశం ఏంటంటే యేసు ప్రభువులు చెప్తున్నామంట, నీవు నాకు ఒక శరీరాన్ని అమర్చితివి, ఆ శరీరము ఒక బలిగా మార్చబడుతుంది, నీ చిత్తము చొప్పున నేను వచ్చి ఉన్నాను. ఏంటి ఆ చిత్తం అంటే మనం ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయంలో 4 నుంచి మనం చదువుతాం. ఏంటంటే జగత్తు పునాది వేయబడక మునుపే మనము నిర్దోషులముగా నిష్కలంకులముగా నిరపరాధులుగా దేవుని ఎదుట ఉంచాలని క్రీస్తు చేత ప్రేమలో మనల్ని ఏర్పాటు చేసుకొనెను. అంటే దేవుడు నిన్ను నన్ను మనందరినీ కూడా మనల్ని ఒక బ్లేమ్లెస్గా, అంటే నిరపరాధులుగా, నిందారహితులుగా, పాపము లేనివారిగా, పరిశుద్ధులుగా, నీతిమంతులుగా ఉండాలి. ఎలా ఉంటాము? మరి వీళ్ళలో పాపం ఉంది కదా, నాలో పాపం ఉంది కదా, నీలో పాపం ఉంది కదా, మనందరిలో పాపం ఉంది కదా, ఎలాగ మనం దేవుని ఎదుట నిర్దోషులు నిష్కల్మషులుగా ఎలా ఉంటాము, నిరపరాధులుగా ఎలా ఉంటాము, బ్లేమ్లెస్గా ఎలా ఉంటామంటే, అందుకని అన్నాడు క్రీస్తు నందు ఏర్పాటు చేసుకున్నాడు. ఏంటా క్రీస్తు నందు అంటే ఆయన రక్తము వలన ఇప్పుడు మీరు నీతిమంతులుగా తీర్చబడ్డారు, మీ అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది ఆయన రక్తము వలన. అంటే ఆ బలి ఏదైతే పాత నిబంధనలో గొర్రెల యొక్క మేకల యొక్క రక్తము పాపాలను తీసివేయలేదు, కానీ క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు యొక్క రక్తము మన పాపములకు పరిహారము పూర్తిగా చెల్లించేటువంటి ఒక శ్రేష్టమైన బలిని ప్రభు అర్పించాడు. అందుకనే హెబ్రీ గ్రంథకర్తలో ఇక్కడ ఏమంటాడంటే ఇది శ్రేష్టమైన బలి. యేసుక్రీస్తు శ్రేష్ఠుడు, అంతేకాదు ఆయన శ్రేష్టమైన బలి అర్పించాడు. ఇప్పుడు ఏమంటున్నాడంటే చూడండి ఇంకొక మాట ఇక్కడ 10వ అధ్యాయంలో 10వ వచనంలో, యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారే అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. We are cleansed అంటాం, లేదంటే శాంక్టిఫైడ్ అంటాం. మనము పరిశుద్ధపరచబడి, అక్కడేముంది వర్డు, పరిశుద్ధపరచబడి ఉన్నాము. ఉన్నాము అంటే ఏంటి? పరిశుద్ధపరచబడుతూ ఉన్నామని కాదు, లేకపోతే పరిశుద్ధపరచబడతాము ఇన్ ఫ్యూచర్లో ఎప్పుడు అవుతామని కాదు. ఆయన మనము ఆయన విశ్వాసం ఉంచుట ద్వారా ఆయన మన కొరకు చేసినటువంటి ఆ గొప్ప బలియాగాన్ని బట్టి యేసుక్రీస్తు ఏం చేస్తున్నాడంటే మనల్ని పరిశుద్ధపరచబడి ఉన్నాము. అంటే we are justified, మనము నీతిమంతులుగా తీర్చబడి ఉన్నాము, మనం పరిశుద్ధపరచబడి ఉన్నాము, మనము నీతిమంతులము అయిపోయాము. It is not by our works, మన క్రియలను బట్టో మన నీతిని బట్టో మన మోకాళ్ళ ప్రార్థన బట్టో కాదు, కానీ ఇది కేవలం ఆయన కృపను బట్టి మనము అవుతున్నాము. అందుకని ఆయన ఆ మాట అంటున్నాడు. ఏమనంటే, మరియు ప్రతి యాజకుడు దినదినము సేవ చేయుచు పాపములు ఎన్నటికీ తీసివేయలేని ఆ బలులనే మాటి మాటికి అర్పించుచు ఉండెను. ఈయనైతే పాపముల నిమిత్తమై సదాకాలం నిలుచు ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులను తన పాదములకు పాదపీఠంగా చేయబడే వరకు కనిపెట్టుచు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడయ్యను. ఈ ఒక్క అర్పణ చేత అయిన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణులుగా చేసి ఉన్నాడు. సో దేవుడు క్రీస్తులో మనకిచ్చినటువంటి గొప్ప ఆశీర్వాదం, యేసుక్రీస్తులో మనం పొందుకున్నటువంటి గొప్ప ఆశీర్వాదం ఏంటంటే we are saved, we are sanctified. మనము దేవుని యేసుక్రీస్తుని బట్టి నీతిమంతులుగా తీర్చబడ్డాము, పరిశుద్ధపరచబడి ఉన్నాము. మనలో ఉన్న సకల పాపములు ఏదైతే ఎడ్లు మేకల యొక్క రక్తము తీసివేయలేదో, మనలో ఉన్నటువంటి ఆ చెడు, లేకపోతే మనలో ఉన్నటువంటి ఆ కామ వికారము, మనలో ఉన్నటువంటి ఆ అపవిత్రత, మలినాలు, అంటే సకల విధములైనటువంటి దుర్నీతి, అపవిత్రత, మాటల్లో, చూపుల్లో, తలంపుల్లో, ఆలోచనల్లో, క్రియల్లో, ఇవన్నీ నిజంగా తీసివేయటం అసాధ్యం, పోవు. ఏది మన షేక్స్పియర్ ఒక నవల రాసి ఆ నవలు అంటాడనమాట, మెక్బాత్ అని ఒక నవల ఆయన అంటాడు, రాజు ఆయన చేసినటువంటి ఒక తప్పు రాజు మీద కుట్రబన్ని అతన్ని చంపిస్తారు కుట్ర చేసి. కానీ వాళ్ళ మనస్సాక్షి గద్దిస్తూ ఉంటారు అనమాట, అయ్యో నేను తప్పు చేశాను, ఎలాగా నా తప్పు ఎలా పోతుంది, ఒకవేళ అరేబియా సముద్రంలో ఉన్నటువంటి నీళ్ళన్నిటిని తీసుకొచ్చి వాటిని కడిగి నా యొక్క పాపాన్ని తుడిచివేసినా కూడా పోదే, ఈ పాపం పోదే. లేదు ఆ రోజుల్లో ఆ అరేబియా చుట్టూ కూడా ఈ ముస్లిం కంట్రీస్ కానీ సౌదీ ఇలాంటివి ఉంటాయి కదా, అక్కడ ఎక్కువగా స్పైసెస్ లేదంటే సుగంధ ద్రవ్యాలు ఎక్కువ దొరుకుతాయి.
ఇక్కడ ఉన్నటువంటి అత్తరంతా కూడా తీసుకొని వచ్చి కడిగినా కూడా నా పాపానికి పట్టినటువంటి ఆ వాసన, చెడు వాసన పోదు కదా, అంత భయంకరమైన పాపాన్ని చేసి ఉన్నానని షేక్స్పియర్ ఒక నవల్లో రాస్తాడు. ఇది నిజమే. ఎలాగ మన పాపాలు పోతుందంటే ఈ లోకంలో నుండి ఏ వస్తువులు, ఏ సోపు కూడా కడగలేనటువంటి మన పాపాలు, ఏ విధంగా కూడా మనం శుద్ధీకరించబడలేనటువంటి ఒక వైనం, మనకు మనంగా ఈ పాపాన్ని జయించినటువంటి ఒక బలహీనత, కానీ యేసుక్రీస్తు బలిలో ఇది సంపూర్ణ చేయబడి, అందుకని ఇది సదాకాలానికి నిలుచు సంపూర్ణమైనటువంటి బలి ఒక్కసారే అర్పించుట చేత యేసుక్రీస్తు కల్వరి శిలువలో అర్పించాడు ఆల్రెడీ. ఆ అర్పణను బట్టి మనము నీతిమంతులుగా తీర్చబడ్డాము. ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతున్నారో ఈ యొక్క అర్పణ అనేది అందరికీ రాదు. అందరికీ దేవుడు ఆల్రెడీ ఆయన చేయవలసింది 2000 సంవత్సరాల క్రితం చేశాడు. ఇది ఎవరు పొందుకుంటున్నారు? ఎవరు దీనికి ఈ ఆశీర్వాదానికి అర్హులంటే those who believed, ఎవరైతే యేసుక్రీస్తునందు హృదయపూర్వకంగా విశ్వసించి ఉన్నారో. ఇది విశ్వాసం ద్వారానే. చాలామంది అడుగుతారనమాట, ఆయన ఎవరో చచ్చిపోతే మీ పాపాలు ఎలా పోతాయండి, అసలు మీ పాపాలకి ఆయన చనిపోవడానికి ఏంటి రీజను అంటున్నారు చాలామంది. This is by faith. విశ్వాసము ద్వారా. నువ్వు యేసు ప్రభు ఉన్నాడనేది వాస్తవం, ఆయన బట్టే సృష్టి ఈ చరిత్ర రెండు భాగాలైందనేది వాస్తవం. ఆయన లేడు అని నువ్వు ఎన్ని గొగ్గోలు పెట్టినా కూడా ఆయన ఉన్నది వాస్తవం, చరిత్ర చెప్తున్నటువంటి నగ్న సత్యం. If you believe in Jesus Christ, యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచితే, ప్రభువా నిన్ను పాపిని అని మనం ఒప్పుకున్నటువంటి మరుక్షణము ప్రభు మనల్ని ఏం చేస్తున్నాడంటే నీతిమంతులుగా చేస్తున్నాడు. ఆయన నీతిని మన అకౌంట్లో వేస్తున్నాడు. మన పాపాన్నంతా కూడా ఆయన తీసివేసుకున్నాడు. ఇప్పుడు మనం నీతిమంతులం, పరిశుద్ధపరచబడి ఉన్నాం, దేవుని బిడ్డలుగా ఉన్నాం, ఆయన రక్తం చేత కడగబడ్డాం, ఆయన ఆత్మ చేత ముద్రించబడ్డాం. ఇప్పుడు ఏమంటున్నాడంటే ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. 20వ వచనం, 19-20. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడిన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది గనుక, మన ఇంటిపైన మనకు గొప్ప యాజకుడు ఉన్నాడు గనుకను మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయము గలవారమును నిర్మలమైన ఉదకముతో స్నానం చేసిన శరీరములు గలవారమునై విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనం దేవుని సన్నిధానమునకు చేరుదము. How we approach God, how we approach the presence of the Lord. దేవుని సన్నిధానానికి మనం ఎలా చేరగలుగుతున్నాం, ఎలాగా మన విశ్వాసయాత్రలో మనం ముందుకు కొనసాగుతాము, ఎలాగ పరలోకానికి చేరుకుంటాము అంటే ఇక్కడ చాలా స్పష్టంగా చెప్తున్నాడు. ఆ రోజున బలి జరిగింది. ఆ బలి వాళ్ళ రక్తాన్ని వాళ్ళ తల మీద ప్రోక్షించినప్పుడు వాళ్ళు ఆ పరిశుద్ధ స్థలంలోకి ప్రవేశించేటువంటి అర్హత వాళ్ళు పొంది ఉన్నారు. ఇప్పుడు ఏమంటున్నాడంటే, సహోదరులారా, అంటే విశ్వాసులు రాస్తున్నాడు, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనది, ఇది పాతది కాదు. పాతది ఏంటి? ధర్మశాస్త్రంలో బలుండేవి, కానీ ఇది క్రొత్తది. ఇది యేసుక్రీస్తు రక్తం ద్వారా ఏర్పరిచినటువంటి ఒక మార్గం. అందుకని ఇది నూతనమైనది, జీవము గలది. ఎందుకు జీవము గలది? ఆ బలులు ఏటేటా చేస్తున్నారు కానీ వాళ్ళ పాపాలు మళ్ళీ జ్ఞాపకం వస్తున్నాయి వాళ్ళకి. స్టిల్ వాళ్ళు అనుకుంటున్నారు మేము పాపులమే, మాలో పాపం ఉంది. ప్రతి సంవత్సరం అర్పిస్తున్నారు, ప్రతిదినం సేవ చేస్తున్నారు. యాజకులు కూడా వాళ్ళకు వాళ్ళు మేము పరిశుద్ధం పడ్డామన్న కాన్షియస్ లేదు, నిర్ధారణ లేదు, వాళ్ళకి నిశ్చయత లేదు. మరలా వాళ్ళు కూడా ఆ గిల్టీనెస్లో నుంచి వెళ్తున్నారు, వాళ్ళ అపరాధ భావంలోంచి వాళ్ళు వెళ్తున్నారు. కానీ ఇక్కడ ఏమన్నాడంటే జీవము గలది. యేసుక్రీస్తు ఒక మార్గాన్ని ఏర్పాటు చేశాడు, ఇది నూతనమైనది, అంతే ఇది జీవము గలది. అంటే ఈ యొక్క మార్గంలోనికి వచ్చినప్పుడు మనకు ఒక నూతన జీవం ఇవ్వబడుతుంది, నూతన స్వభావం ఇవ్వబడుతుంది. దాన్ని బట్టి మనం ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వాన్ని మనం పొందుకొని పరిశుద్ధపరచబడిన వ్యక్తులుగా మనం ఈ లోకంలో ఆయన కొరకు జీవించే భాగ్యం, నీతిగా జీవించే భాగ్యం, సత్క్రియలు చేసేటువంటి భాగ్యం, పరిశుద్ధమైన క్రియలు చేసేటువంటి భాగ్యాన్ని ప్రభువునందు మనకిస్తున్నాడు. మన ఓన్గా చేయట్లేదు, మన ఓనుగా సహనం కలిగి ఉండట్లేదు, మన ఓనుగా మంచితనం కలిగి ఉండట్లేదు, మన ఓనుగా అన్నింటినీ ఓర్చుకోవట్లేదు. It is by the grace, it is the product of the salvation. రక్షణ అనేటువంటి నిశ్చయతలో మనకి ఇవన్నీ కూడా అనుగ్రహించబడుతున్నాయి. ఇది జీవము గలది. అంతేకాదు ఇంకోటి ఏంటి, ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినది అయిన మార్గమున, అనగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది. ఈ కాన్ఫిడెన్స్ మనకి యేసుక్రీస్తు రక్తాన్ని బట్టి వచ్చింది. ఈ కాన్ఫిడెన్స్ మనం ఇప్పుడు హల్లెలూయా స్తోత్రం ప్రభువా అని తండ్రి అయిన దేవుని మనం ఎలా స్తుతించగలుగుతున్నాం? ఎలాగా హృదయపూర్వకంగా ఆయన ఆరాధిస్తున్నాం? మనం ఆరాధిస్తున్నప్పుడు మన ఆరాధనలో నిజంగా దేవుడు అంగీకరిస్తున్నాడా? అంగీకరిస్తున్నాడా? మనం స్తోత్రాలు చెప్తున్నాం, ఆమేన్ చెప్తున్నాం, ప్రభువా అని ప్రార్థన చేస్తున్నాం, ఆరాధన చేస్తున్నాం, స్తుతులు చేస్తున్నాం. నిజంగా మన ప్రార్థనలు అంగీకరించబడుతున్నాయా? చెప్పాలి ఆన్సరు. మన స్తుతులు స్తోత్రాలు అంగీకరించబడుతున్నాయా? దేవుని సన్నిధికి చేరుతున్నాయా? చేరుతున్నాయా లేదా? డౌట్ ఉందా మీకు? చేరుతున్నాయా లేదా? అంటే చేరుతున్నాయా చేరలేదనా? చేరుతున్నాయి. ఎందుకు చేరుతున్నాయి? మన మంచితనాన్ని బట్టి కాదు, మనము యేసుక్రీస్తునందు ఉన్నాం కాబట్టి, మనం ఆయన రక్తంలో కడగబడ్డాం కాబట్టి, మన పాపాలన్నిటినీ యేసుక్రీస్తు రక్తము శుద్ధీకరించి నూతనమైనదిగా చేసింది కాబట్టి ఆయనను బట్టి మనకు ధైర్యము కలిగి ఉన్నది. మనం పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశిస్తున్నాం. దాని అర్థం ఏంటంటే దేవుని సన్నిధిలోకి మనం వస్తూ ఉన్నాం. దేవుని సన్నిధికి రాగలిగే ధైర్యము క్రీస్తులో మనకు ఇవ్వబడింది. అందుకని ఇప్పుడు ఏమంటే మీరు మంచి మనస్సాక్షి కలిగిన వాళ్ళై యథార్థమైనటువంటి సంపూర్ణ నిశ్చయతతో, సంపూర్ణ నిశ్చయత మాట చూడండి. ఆయన ఏమన్నాడు? విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో దేవుని సన్నిధానమునకు చేరుదము.
సో మనం how we approach the God with the whole confidence on Jesus Christ, the whole confidence in Christ. క్రీస్తులో మనకి సంపూర్ణమైన నిశ్చయత ఉంది. ప్రభువా నేను నీ బిడ్డని, ప్రభువా నేను రక్తంతో కడగబడ్డవాడిని, ప్రభువా నన్ను నువ్వు స్వాస్థ్యంగా చేసుకున్నావు, నీ రక్తాన్ని నా కొరకు ధారపోసావు. That's what we are remembering. ఇక్కడ మనం చేసేది ఏంటంటే యేసు ప్రభుని జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవునికి మనం ఎంత కృతజ్ఞత చెల్లించినా కూడా అది తీరనిటువంటి ఒక అది కృతజ్ఞతే, తీరదు అది ఎంత చేసినా. ఎందుకంటే అంత భయంకరమైన పాపుల్ని దేవుడు అంగీకరించాడు, యాక్సెప్ట్ చేశాడు. ఆయన పరిశుద్ధ స్థలములో ఆయన పరిశుద్ధతను చూడలేక దేవదూతలు కూడా ముఖాన్ని కప్పుకుంటున్నటువంటి ఆ భయంకరమైనటువంటి దేవుని సన్నిధిలో మనల్ని చేర్చుకోవడానికి యేసుక్రీస్తు ద్వారా మనకు ఆధిక్యతనిచ్చాడు కదా. అందుని బట్టి మనం దేవుని స్తుతిస్తూ ఉండాలి. అంతేకాదు మనం ఎలాంటి స్థితిలో నుంచి పిలువబడి ప్రభు సన్నిధానికి వచ్చామో ఎప్పుడూ మర్చిపోకూడదు. మర్చిపోకూడదు అంటే దాని అర్థం ఏంటో తెలుసా? అనుక్షణం అనుదినం కూడా మనం ఆ ధ్యాసలోనే ఉంటాం, ఆ ఆలోచనలోనే ఉంటాం. అప్పుడు మనం పాపం చేయం. పాపం చేయకుండా ఉండడానికే ప్రభు మనకు గుర్తు చేస్తున్నాడు, నువ్వు నా బిడ్డవే అని. పాపం చేయకుండా ఉండడానికే ఈ యొక్క బలాన్ని మనకు అనుగ్రహించాడు. పాపం చేయకుండా ఉండటానికే వచ్చి శుద్ధీకరించబడు, కడుక్కొని పాపాలని, ఆయన సన్నిధానికి రా, ఆయన సన్నిధిలో నువ్వు అనుక్షణం కూడా కడగబడి నిర్దోషిగా నిష్కలంకంగా మరింత షైన్ అయిపోయి ఆయన సన్నిధానంలో ధైర్యంగా వెళ్ళమని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి అలాగ మనం వెళ్ళడానికి దేవుడు కృపనివ్వాలి. మన మంచి మనస్సాక్షితో దేవుని సన్నిధికి చేరినట్లుగా దేవుడు సహాయం చేయాలని కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాను.